నియోజకవర్గ ప్రజలందరికీ నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ ఇల్లంతకుంట, జమ్మికుంట రూరల్, హుజురాబాద్ రూరల్ నుంచి ఇవాళ దాదాపు 158 కళ్యాణ లక్ష్మి చెక్ ప్రపోజల్ పంపుతా ఉన్నాను. ఇలా కేసీఆర్ గారు ఇస్తున్న 1,00,116 రూపాయలు ఇస్తా ఉన్నారు. ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కేసీఆర్ గారు ఇచ్చే 1,00,116 రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తామన్నారు. ఖచ్చితంగా ఈ 158 మంది చెక్కులతోనన్న ఆ తులం బంగారం ఇవ్వాలని నేను మా హుజురాబాద్ నియోజకవర్గ ఆడబిడ్డల పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇంతకుముందు మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ని చెక్కులైతే ఇచ్చినామో వాళ్ళందరికీ కూడా మీరు తులం బంగారం ఇవ్వాలని మా ఆడబిడ్డల పక్షాన నేను డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.